జనరల్ తర్వాత దయచేసి స్టేజీ పాసులు వారు మాత్రమే ఉండాలి మిగతా వాళ్ళు కొంచెం అర్థం చేసుకొని కింద దిగాలని కోరుకుంటా ఉన్నాము దయచేసి నెక్స్ట్ మన జాతీయ అధ్యక్షుల వారికి పాద నమస్కరించుకుంటూ మన జిల్లా సత్యసాయి జిల్లా ప్రెసిడెంట్ పార్థసారధి అన్నగారు మాట్లాడవలసిందిగా కోరుచున్నాము వారు పార్థసారి అన్నగారు మాట్లాడతారు ఒక ఐదు నిమిషాలు దయచేసి సభావేదికను అలంకరించిన పెద్దలు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పాద పద్మాలకి నమస్కరిస్తూ సభావేదికను అలంకరించిన పెద్దలందరికీ అదేవిధంగా జిల్లా నలుమూల నుండి విచ్చేసినటువంటి పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు శ్రేయోభిలాషులు మహిళా సోదరిమణులు పత్రికలందరూ కూడా పేరు పేరిన నమస్కారం ఇరవై నాలుగవ పార్ల ఎన్నికల్లో పన్నెండు సీట్లు తెలుగుదేశం పార్టీ గెలుపొందడం జరిగింది తరువాత ఈ ప్రాంతం యొక్క రుణాన్ని తీర్చుకోవాలన్నటువంటి ఉద్దేశంతో మన నాయకుడు ప్రసిద్ధి గాంచినటువంటి ఒక కియా పరిశ్రమని ఇక్కడికి తీసుకురావడం జరిగింది దాదాపుగా పద్మూడు వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఈ ప్రాంతంలో కియా పరిశ్రమ వస్తే యాభై వేల ఉద్యోగాలు వచ్చాయి అదేవిధంగా మన ప్రాంతం అంతా కూడా అన్ని రకాల అభివృద్ధి చెందింది మీ అందరికీ తెలుసు అదే విధంగా ఇక్కడ గొల్లపల్లి రిజర్వాయర్ కూడా పూర్తి చేయడం జరిగింది అంటే మన ప్రాంతం వెనకబడినటువంటి ప్రాంతం మారుమూల ప్రాంతం వలసలు వెళ్లేటువంటి ప్రాంతం కరువు వస్తే ఆ కరువు కరువుని నివారించాలన్నటువంటి ఉద్దేశంతో మా నాయకుడు యొక్క కృషితో కియా పరిశ్రమ అయితేనేమి అయితే రిజర్వాయర్ అయితేనేమి అన్ని రావడం ద్వారానే ఆర్థికంగా ఈరోజు వెసలబాట వచ్చిందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఏది ఏమైనా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వ్యవస్థలన్నీ కూడా నాశనం అయిపోయినాయి అదేవిధంగా ఈ ప్రాంతంలో అనుబంధ సమస్యలు కూడా రావాల్సి ఉండేవి కానీ ఈ వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత జే ట్యాక్స్ భయపడి పరిశ్రమలను కూడా పారిపోయినాయని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా సార్ మా ప్రాంతంలో ఆ రోజుల్లో మన తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పెనుగొండ నియోజకవర్గానికి తాగునీటి కోసం మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు ఆ రోజు వెచ్చించి గ్రావిటీ మీద అన్ని గ్రామాలకు కూడా నీళ్లు ఇవ్వాలని నిర్ణయించి దానికి కూడా ఒక ఫౌండేషన్ వేసాం సార్ అదేవిధంగా మనకి గోరంట్ల ముఖ్యంగా అక్కడ సాగునీరు అవసరం ఉంది సార్ అక్కడ కూడా డిపిఆర్ తయారైంది తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రభుత్వం ఓడిపోయింది కాబట్టి దాన్ని కూడా వాళ్ళు మర్చిపోయినారు సార్ కాబట్టి ఎప్పటికీ ఈ ప్రాంతం చంద్రబాబు నాయుడు గారికి ఎప్పటికీ రుణపడి ఉంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఏదైనా జరిగిందంటే అది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో తప్ప ఇంకొకటి కాదని సందర్భంగా తెలియజేస్తూ ఏది ఏమైనా ఇది రణ ఒక యుద్ధం రేపు సంసిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది ఎన్నికలకు సందర్భంగా తెలియజేస్తా సిద్ధంగా ఉన్నారా లేదా సిద్ధంగా ఉన్నారా లేదా అదే విధంగా పద్నాలుగు స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ రేపరేపలు రెండు లోక్సభ కూడా స్థానాలు కూడా గెలుస్తాయని గెలిపిస్తారని ఈ సందర్భంగా మీ అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా థ్యాంక్ ఇప్పుడు మన మిత్రపక్షం జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ చిలక మధుసూదర్ రెడ్డి గారు మాట్లాడతారు ఉమ్మడి అనంతపురం జిల్లాకి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు పూజ్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి జనసేన తెలుగుదేశం ముఖ్య నాయకులకు అదే విధంగా జిల్లా నడమూల నుంచి విచ్చేసినటువంటి జనసేన పార్టీ కార్యకర్తలకు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ముఖ్యంగా నేను నాలుగు మాటలు మాట్లాడదలుచుకున్నా మన ముందున్నటువంటి ఈ పరిశ్రమ ఏది ఏం పరిశ్రమ ఏం పరిశ్రమ ఒక్కసారి చూడండి కియా చూస్తే ఎవరు గుర్తొస్తారు కియా చూస్తే ఎవరు గుర్తొస్తారు మన రాష్ట్రానికి పరిశ్రమలు తెచ్చినటువంటి ఘనత మన మాజీ ముఖ్యమంత్రి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారిది రాష్ట్రంలో సీనియర్ నాయకుడు దేశంలోనే సీనియర్ నాయకుడు అటువంటి నాయకుడిని తీసుకెళ్లి జైల్లో పెడితే పవన్ కళ్యాణ్ గారు చెల్లించిపోయారు చెల్లించిపోయి నారా చంద్రబాబు నాయుడు గారిని పరామర్శించి అక్కడికి వెళ్ళి సార్ జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి వెళ్దాం కలిసి వెళ్ళి ఈ దుర్మార్గుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొందాం అని చెప్పేసి అక్కడే సభ్యుల దగ్గర పొత్తు ప్రకటించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి తెలియజేస్తున్నా అటువంటి మహోన్నతమైన వ్యక్తులు ఈ రాష్ట్రం కోసం ఎన్నో త్యాగాలు చేశారు ఎన్నో ఉద్యమాలు చేశారు ఒకటే చెప్తా ఉన్నాం గత ఐదు సంవత్సరాల నుంచి జనసేన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎన్నో కేసులతో ఎన్నో బాధలు పడుతూ ఉన్నారు ఈ జగన్ రెడ్డి తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలను నానా కష్టాలు పెడతా ఉన్నారు అయినా ఎన్నో కష్టాలు పోటీ ఈ రాష్ట్ర రాష్ట్రం కోసం మీరంతా కూడా సంసిద్ధులై ఈ రోజు వేలాదిగా తరలి వచ్చారు ఒకటే చెప్తా ఉన్నాం జగన్ రెడ్డి నువ్వు సిద్ధం అంటా ఉన్నాం మేము యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాం నిన్ను గడ్డ సిద్ధంగా ఉన్నాం ఒకటే చెప్తా ఉన్నాం జగన్ రెడ్డి ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకొని రాష్ట్రంలో ఈ యొక్క అరాచక బాధను తగ్గించాలని కోరుకుంటూ సార్ ఒకటే చెప్తున్నాం సార్ అనంతపురం జిల్లాలో ధర్మవరంలో సార్ ఈ యొక్క ఆరాచక రాజ్యం వెళ్తా ఉంది సార్ ఒకటే చెప్తా ఉన్నాం సార్ ధర్మవరంలో ఒక దుర్మార్గులు ఒక ప్రజల సొమ్మునంతా కొల్లగొట్టి కోట కట్టాడు ఈ ఎమ్మెల్యేలు ఒకరొక్కరు రాష్ట్రాన్ని దోచుకుంటా ఉన్నారు సార్ ఒకవే సార్ వాళ్ళు కార్యకర్తనే కాదు సార్ మా కుటుంబంలో ఉన్నటువంటి మహిళల నా భార్య మీద కూడా కేసు పెట్టారు సార్ దుర్మార్గుడు ఈ దుర్మార్గు బుద్ధి చెప్పాలంటే రాష్ట్రంలో జనసేన తెలుగుదేశం పార్టీ గెలవాలి ఉమ్మడి అనంతపురం జిల్లాలో మనమంతా ఏకమై పద్ధతుల నియోజకవర్గాలు గెలిపించుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారికి ఈ యొక్క జాన్సాలి వాళ్ళ అధ్యక్షుల వారికి ఒక మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటారు ఎందుకంటే రాష్ట్రం కోసం వారు ఎన్నో తగాలు చేస్తున్నారు అటువంటి వారిని గెలిపించవలసిన బాధ్యత మనం అందరి మీద ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా థ్యాంక్ యూ ఇప్పుడు మీరందరూ ఎదురు చేస్తు ఆ రోజుల్లో మన తెలుగుదేశం ప్రభుత్వ హయంలో పెరుగొండ నియోజకవర్గానికి తాగునీటి కోసం మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు ఆ రోజు వెచ్చించి గ్రావిటీ మీద అన్ని గ్రామాలకు కూడా నీళ్ళు ఇవ్వాలని నిర్ణయించి దానికి కూడా ఒక ఫౌండేషన్ వేసాం సార్ అదేవిధంగా మనకి గోరంట్ల ముఖ్యంగా అక్కడ సాగునీరు అవసరం ఉంది సార్ అక్కడ కూడా డిపిఆర్ తయారైంది